హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేను కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఫీల్డ్ విజిట్లో భాగంగా మనము ఈరోజు నల్గొండ జిల్లా ఆలయకైతే రావడం జరిగింది. ఆలయం అదేవిధంగా అనుముల గ్రామం, అనుముల మండలానికి అయితే రావడం జరిగింది. సో అన్న టోటల్గా 3 ఎకరాల చేను అయితే పెట్టడం జరిగింది. సో అన్న వచ్చేసి ఇండోఫిల్ వాళ్ళది ఏదన్నా ఇది Indo America వాళ్ళది నెంబర్ 5.
Indo America నెంబర్ 5.
సో మొత్తం టోటల్గా 3 ఎకరాలు అంటే అన్న వాళ్ళది. సో ఒకసారి మన TOOFAN అనేది ఏదైతే ఉందో ఇది స్ప్రే చేయడం జరిగింది. సో జెమినీ వైరస్ వస్తుందని చెప్పేసి సో ముందుగానే కొంచెం అలర్ట్ అయిపోయి స్టార్టింగ్ స్టేజ్లోనే కొట్టడం జరిగింది. సో దీని రిజల్ట్ ఏ విధంగా ఉందో చూద్దామని చెప్పేసి వచ్చాను. సో అన్న మనకు అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే. పిల్లి వెంకటయ్య, అనుముల మండలం, నల్గొండ జిల్లా.
ఓకే, గ్రామం? ఓకే, నల్గొండ జిల్లా. ఓకే, సో మీరు ఈ TOOFAN అనే మందుని ఎందుకు కొట్టిందన్న?
TOOFAN అనే మందు జెమినీ వైరస్ కోసం కొట్టినాం.
ఓకే
ఆ వైరస్ అన్నది కొద్దిగా ఇప్పుడిప్పుడే మార్పు వచ్చింది.
ఓకే
మళ్ళీ రెండో విడత కూడా కొట్టాలనుకుంటున్నాం.
ఓకే. సో అంటే మనకు జెమినీ వైరస్ వచ్చిందని చెప్పేసి ఎట్లా అనుకున్నారన్న? అంటే మనకు ఏమైనా మీకు లక్షణాలు కనబడ్డాయా?
లక్షణాలు అవపడే మీకు ఫోన్ చేశాం, మీరు ఫోన్ చేస్తే పంపించారు.
ఓకే ఓకే,
దాన్ని ఇప్పుడిప్పుడే కొత్త రిమార్క్ అనేది మాకు కనపడుతుంది.
కనబడతా ఉందా? Okay fine. ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్న?
5 రోజులు
5 రోజులు అవుతుంది. సో దీంట్లో ఏమైనా కలిపారా TOOFANలో?
ఏం కలపలే.
ఏం కలపలేదు. సో మొత్తం టోటల్గా 3 ప్యాకెట్లు అంటే 6 బుడ్లు అయినాయి.
6 బుడ్లు.
Okay okay. So ఇది కొట్టిన తర్వాత కొట్టక ముందు ఏం డిఫరెన్స్ అంటే కొట్టక ముందు ఎట్లా ఉండే, కొట్టిన తర్వాత ఎట్లా విధంగా?
కొట్టక ముందు కంటే ఒక రకంగా ఉంది. మన గోధుమ కలర్ రంగు వచ్చినట్టు వచ్చింది ఆకు.
ఓకే,
ఇప్పుడేం కొంచెం లేత ఎగురు కొద్దిగా మంచిగా వస్తుంది వచ్చిన చెట్టు.
సో మంచిగా వస్తుంది.
మరీ గొట్టి ఉన్నదే ఇంకా కొద్దిగా టైం తీసుకుంటుంది, ఇప్పుకోవట్లే.
Okay okay. So మనకంటే కొత్త చెట్లు ఏమైనా కనబడుతున్నాయి ఇప్పుడు 5 రోజుల బట్టి?
కొత్త అయితే ఏం అవపడతలేవు, వచ్చిన చెట్లే బాగా ముదిరిపోయినాయి రావట్లే, లైట్గా ఉన్నాయి, ఇప్పుడే ఇచ్చుకుంటున్నాయి.
సో వచ్చిన చెట్లు కొంచెం బాగా ముదిరిపోయినది రావట్లేదు. ఓకే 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 ఓకే.
అది కూడా టైం పడుతుంది వస్తే
పై ముడత కింది ముడత అనేది క్లియర్ అయిపోయింది, మనకు గ్రోత్ కూడా స్టార్ట్ అయిపోయింది మెల్లగా.
గ్రోత్ కూడా స్టార్ట్ అయింది.
ఓకే, సో ఒకసారి చూద్దామన్నా మన తోట ఎట్లా ఉందా?
వెంకటేషు
ఒక్క నిమిషం ఇట్లా. సో మధ్యలో అన్నకి ఓకేనా స్టార్ట్. సో మధ్యలో అన్నకు ఫోన్ రావడం జరిగింది అర్జెంట్ అయితే. సో ఒకసారి చూద్దాం అన్న వాళ్ళ చైన్ మొత్తం చూద్దాము. చూసేసి సో అన్న ఏం అబ్జర్వ్ చేసినా అది కూడా అన్న మాటలను వినే ప్రయత్నం చేద్దాము. సో మనకు అంటే ఇది ఇప్పుడు TOOFAN అనేది కొట్టిన తర్వాత మనకు గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయినట్టు కనబడుతుంది అన్న.
అవుపడుతుంది.
ఓకే, 5, 6 ఈ రోజుకి 6వ రోజు అవుతుంది, 5వ రోజు అవుతుంది, 6వ రోజు అవుతుంది.
ఐదో రోజు ఆరో రోజు అవుతుంది ఈ రోజుకు.
ఓకే, సో స్ప్రే చేసిందంతా కలిపితే 6వ రోజు అవుతుంది. సో అంతకంటే ముందు మనకు గ్రోత్ అనేది కంప్లీట్గా అంటే మనకు కనబడుతుంది.
అంత
పాతాకులు కూడా మనం చూడొచ్చు. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు మనం ఏదైతే ఈ పాతాకు ఉందో ఇది మనకు కనబడతా ఉంది, దగ్గర పెట్టి చూపించు. ఓకే, సో ఇక్కడ ఆకులు ఏవైతే ఉన్నాయో మనకు పై ముడతలాగా వచ్చేసింది. సో ఆ తర్వాత వచ్చే ఆకు ఏదైతే ఉందో మనకు చూడండి ఎంత నీట్గా వస్తుందో. సో అది కూడా మళ్ళీ చిట్టాకు మళ్ళీ గ్రోత్ స్టార్ట్ అయిపోయింది మనకు. సో మనకు చూస్తేనే అంటే పాత కలర్ ఏమో ముదిరిపోయిన ఆకు, ముదిరి ఆకుపచ్చ రంగులో ఉంది. సో లేతగా వచ్చేది ఏదైతే ఉందో ఇప్పుడు కొత్తగా వచ్చే ఆకు, సో మనం చూడవచ్చు, ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు.
ఓకే, సో దాంతోపాటుగా ఇక్కడ కూడా చూడండి. సో గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది మనకు. అదేవిధంగా పై ముడత అంటే పై ముడత కింది ముడత రెండు కూడా కొంచెం క్లోజ్ అయిపోయేసి మనకు వచ్చే ఆకు చిట్టాకు ఏదైతే ఉంటుందో సో అదంతా కూడా మనకు నీట్గా రావడం జరుగుతూ ఉంది. అడ్డం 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 అడ్డంలో పెట్టాలి. సో దాంతో పాటుగా నాకు తెలిసి ఇది కూడా జెమినీ వైరస్ లక్షణాలు ఉంది. ఇట్లనే అడ్డంలో తీయాలి మొత్తం.
ఊరి నీళ్ళు పోయాను, నీళ్ళు పోయాను, డబల్ సరిపోయే మందం, ఎకరానికి సరిపోయే మందం నీళ్ళు పోయాను.
వన్స్ వచ్చి మనము ఇగో సో ఇక్కడ కూడా ఇగో ఇది చూడు ఎట్లా ఉన్నాయి ఇవి దుబ్బాకు చూడు ఎట్లా వస్తుందో.
10 బిందెలు పడతాయి. 10 పోయాను,
దీని తర్వాత చాక్ అంతా చూడండి ఎట్లా వస్తుందో, నీట్గా వస్తుంది, చిట్టాకు వస్తుంది.
10 బిందెలు అంటే పోయాను.
మరి ఇక్కడ గ్రోత్ స్టార్ట్ అయింది చూడండి. సో ఈ చెట్టు మొత్తం చూడండి. సో మొత్తం టోటల్ అంతా కూడా ఏంటంటే బుట్టాకారంలోకి వస్తూ ఉంది చూడండి. ఈ మరి లబ్బాకు కాకుండా సో లేతాకు అనేది రావడం జరుగుతూ ఉంది. సో ఇది కూడా చూడండి ఇక్కడ కూడా. ఓకే, సో దాంతో పాటుగా ఒకసారి ఇటువైపు కూడా చూద్దాం. ఇక్కడ ఇది కూడా చూడు, ఇది కూడా జెమినీ వైరస్ వచ్చి ఆగిపోయినాం. ఓకే, సో గ్రోతింగ్ అని ఆగిపోయింది. సో ఆగిపోయిన తర్వాత ఈ మందు స్ప్రే చేసిన తర్వాత చూడండి ఎట్లా వస్తుందో.
బుజ్జి
సో చూసారు కదా, సో గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది మనకు. ఎంత వచ్చే ఆకు కూడా ఎట్లా వస్తుందో చూడండి ఒకసారి, ఎంత లేతగా వస్తుందో చిట్టాకు ఏదైతుందో. సో
అయిపోయింది అయిపోయింది.
లేట్ ఆకు ఎట్లా వస్తుందో చూడండి.
నేను ఈడ నిరపసేను కాడ ఉన్నా, కంపెనీలు వస్తే
ఓకే, సో దాంతో పాటుగా చూడండి
ఇంటికి పోయి కాంట తెస్తా. ట్రాక్టర్ ఉంది కాడనే.
ఇక్కడ కూడా చూడండి. సో వచ్చే ఆకు ఏదైతే ఉందో సో మనకంతా కూడా నీట్గా రావడం జరుగుతూ ఉంది. సో పాత ఆకు ఏదైతే ఉందో అది మనకు కొంచెం ముడత పట్టి ఉంది, ముడత ఉంది.
హలో
సో దీన్ని బట్టి చూడండి ఎంత వస్తుందో.
వెంకటేషు,
వేరే వేరే దగ్గర పంపు కొట్టిస్తారు, కొంచెం హడావిడి ఎక్కువైపోయింది. So no problem. So ఒకసారి చూడండి మనకు ఎట్లా వస్తుంది గ్రోత్ అనేది ఒకసారి మీరే చూపించండి అన్న. అంటే ఓవరాల్గా ఎట్లుందన్న పర్ఫార్మెన్స్
ఓవరాల్గా అయితే ఇప్పుడైతే కొద్దిగా పర్వాలేదు, మంచిగా ఉంది. ఇగో ఇట్లా ఉన్నది, ఇట్లా మా ఇగురు మారుతుంది, కింద దానికి దీనికి ఇగురు మారుతుంది, చేంజ్ అవ్వపడుతుంది ఈ ఇగురుకి ఇగురుకు.
చేంజెస్ కనబడుతున్నాయి. అవును.
ఇక్కడ వేసిరానన్న ఒడ్డుకు.
ఏముందిరా, నేను తీసుకుంటా. ఏముంది
సో ఒకసారి చూడొచ్చు అన్న వాళ్ళ చైన్ ఎట్లా ఉందో. సో టోటల్గా చూద్దాం ఒకసారి టోటల్ గ్రోత్ అనేది ఎట్లా ఉంది. సో జెమినీ అంటే పై ముడత కింది ముడత అంతా కూడా క్లియర్ అయిపోయేసి మనకు స్టార్ట్ అయిపోయింది, గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో చూడండి ఎంత నీట్గా ఉంది కనబడుతూ ఉందో తోటంతా కూడా. సో కొన్ని పోగొంట్లు ఉన్నట్టు నేను వాళ్ళ.
మనం చూడు ఇట్లా పోతుంటే పామాయిల్ తగిలింది కదా, పామాయిల్ దాకా ఎడిపోలం దాకా.
లేత చెట్లు ఉన్నాయా, మట్టి బాట తగిలిందిగా పొలం మట్టి కింద 15 ఎకరాలు
చూడండి ఎంత నీట్గా వస్తుంది తోటంతా కూడా.
ఇద్దరం అందాం.
సో మనం చూడొచ్చు ఎంత నీట్గా వస్తుందో అబ్జర్వ్ చేయొచ్చు.
ఒకటి 1100 సార్ ఇది?
అవునవును.
ఏ కంపెనీ సార్ ఇది? విట్రో.
సో ఎంత నీట్గా వస్తుందో చూడొచ్చు మనము మొక్కలు అనేవి. సో ఇంతకుముందు పై ముడత కింది ముడత అంతా ఉండే, సో అదంతా క్లియర్ అయిపోయేసి సో మనకు నీట్గా రావడం జరుగుతుంది చూడండి ఒకసారి. సో చూడండి ఎంత నీట్గా వస్తున్నాయి మొక్కలంతా కూడా. సో ఆకులంతా కూడా ఇస్త్రీ చేసినట్టు ఎట్లా ఎట్లా వస్తున్నాయి చూడండి.